హాయ్ అండి. మేమైతే ఇంక ఈ వీడియో వచ్చే ముందు రోజు తీసిందన్నమాట. ఇంకెక్కడికి వచ్చామంటే కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాము. అసలు వెళ్ళకపోదామని అనుకు అంటే మాకేం ఐడియా లేదు, వెళ్దాం అలా ఏమనుకోలేదు. కాకపోతే మా ప్రసాద్ అయితే ఫోన్ చేసి ఇంకా కేబుల్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళండి, ఖాళీగానే ఉన్నట్టున్నారు కదా అనేసి అన్నాడు. ఇంకా ఆ రోజే ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాము. ఇంకా అప్పుడే కదా వెళ్ళి వచ్చాము ఊరుకుందాం అనుకున్నాం. సరేలే ఇంక మళ్ళీ ఎప్పుడు వస్తామో అని చెప్పేసి అప్పటికప్పుడు తొమ్మిదిన్నరకి అయితే బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి అయితే నైట్ పది అయింది. ఇంకా చాలా బాగుంది ఆ లైటింగు. ఇంకా మొత్తం సిటీ అయితే మాత్రం నైట్ టైం నైట్ టైం చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా చాలా కూల్గా కూడా ఉంటుంది కదా, చాలా కూల్గా ఉంది. ఇంకా అయితే మేము చాలాసేపు అయితే ఉన్నాం. ఇంకా సర్లే వెళ్ళి మాత్రం ఏం చేస్తాంలే, కాసేపు అటు ఇటు తిరుగుదాం కదా అని చెప్పి మొత్తం ఇంచుమించు కొంచెం వరకు అయితే ఎంతో కదలేని కొంచెం సిటీ అయితే మాత్రం అలా బండేసుకుని ఇంకా అలా తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడే ఫస్ట్ టైం అండి మేమైతే ఇలా రావడం. మాకు తెలిసినప్పటి నుంచి అయితే మేము ఎప్పుడు ఇలా రాలేదు. పిల్లలతోటే వచ్చేవాళ్ళు, నలుగురు వచ్చి నలుగురు వెళ్ళేవాళ్ళు. కానీ అప్పుడు కూడా చాలా వరకు అయితే చూసాంలేండి. పిల్లలు ఉంటే ఏదో ఇంట్రెస్ట్గా చూడాలనిపిస్తుంది. ఇంకా అంత పిల్లలు లేనిది ఇంకేం చూస్తాంలేండి. ఇంక ఈసారి అయితే మేము అసలు ఏం ప్లాన్ చేసుకోలేదు, లేకపోతే మా తమ్ముడే తీసుకెళ్ళేవాడు. ఇంకా మామూలుగా అయితే ఇంక ఇక్కడికి దగ్గరే కదా అని చెప్పి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఉండి ఏరియాకి అయితే దగ్గరే అండి. ఇంకా అలా మేమిద్దరం అయితే బండి బండి మీద అయితే వచ్చేసాము.
ఇంక మేమిద్దరం అయితే
ఎందుకంటే మా తమ్ముడు రోజు అక్కడే తిరుగుతాడు కాబట్టి వాడికి కొంచెం విసుపుగా ఉంటుందన్నమాట. ఏముంటుంది అక్క అంటాడు. మనకి ఇక్కడి నుంచి వెళ్తాం కాబట్టి కొంచెం కొత్తగా అనిపించి మనం తిరగటానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. కానీ వాళ్ళు ఇంక రోజు ఇవే ప్లేసులు మళ్ళీ మనతో పాటు ఏం చూస్తారులే అని మేమిద్దరం అయితే వచ్చేసామండి. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే బాగుందంటే ఈ లైట్లతోటి అది చాలా కలకలలాడుతూ ఉందన్నమాట నైట్ టైము. డే టైం అయితే మామూలుగానే ఉంటుంది. ఇక నైట్ ఈ లైటింగ్లతో నాకు చాలా బాగా నచ్చింది. సరే నేను ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పి ఇంక వీడియో అయితే తీస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, ఎందుకంటే అందరికీ తెలిసే ఉంటుంది. నాకులో ఎవరన్నా కొత్తగా ఎవరన్నా చూడకపోతే మాత్రం చూడండి.
ఇంకా సాయంత్రం అయ్యేసరికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని సరదాగా ఇలా తిరుగుతున్నారు అన్నమాట ఇక్కడ. అంటే ఈ ఏరియా మాత్రం చాలా కామ్గా ఉంది. IT కంపెనీలు కదండి, ఎంత కామ్గా ఉందో, చాలా ప్రశాంతంగా చాలా నెమ్మదిగా అన్నట్టు అనిపించింది అనమాట. బాగుంది. ఇంక ఇక్కడే మేము ఇంచుమించు గంట అయితే అలా తిరుగుతూనే ఉన్నాం అన్నమాట. ఇంకా అవన్నీ చూసుకుంటా సరే బాగుంది కదా అన్నట్టు. ఇంకా అక్కడికే కొంచెం దగ్గరలోనే ఐకియా కూడా ఉంటుంది. కానీ మీరు మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా క్లోజ్ చేస్తారు కదా అని చెప్పేసి ఇంకా ఐకియా దగ్గరికి అయితే వెళ్ళలేదు. లేదా మా తమ్ముడు అయితే తీసుకెళ్తాడు, ఎప్పుడు ఐకియాకి అయితే వెళ్తాము. కొంచెం ఇంట్లో కావాల్సినవి కొంచెం కొంచెం అయితే తెచ్చుకునేదాన్ని. ఇంక ఈసారి అయితే ఐకియాకి కూడా వెళ్ళలేదు. ఇంకా లూలు మాల్ కూడా ఓపెన్ చేశారు. నాకు ఎందుకనో అంత లూలు మాల్ అంటే ఇంట్రెస్ట్ ఏమి అనిపించలేదు. ఇంకేముంటాయి మామూలు డిమార్టు స్మార్ట్ ఇవన్నీ కలిపితే ఏముంటాయి, అన్నీ అక్కడ దొరుకుతాయి కదా అని చెప్పేసి నేనైతే లూలు మాల్కి అయితే పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు. ఇంక నాకు ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది.
మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒకసారి అయితే మళ్ళీ కాసేపు కూర్చుని, అంటే మేము వెళ్ళేటప్పుడు కూర్చోలేదన్నమాట, చూసుకుంటూ వెళ్ళిపోయాం. ఇంకొచ్చేటప్పుడు అయితే కూర్చున్నాం. ఎంత లేట్ అయినా ఎంత నైట్ అయినా మనకైతే ఇక్కడ పడుకుంటారు కదండి, ఎంత నైట్ అయినా అలా హాయిగా కూర్చుంటున్నారు అనమాట, రిలాక్స్ అవుతున్నారు ఇక్కడికి వచ్చి. ఇంకా ఎక్కడికి వచ్చి నాకైతే పిల్లలైతే గుర్తొస్తున్నారు, ఇంక వాళ్ళు కూడా వచ్చి ఉంటే బాగుండు కదా, ఇవన్నీ చూద్దరు కదా అని చెప్పి. కానీ తప్పదు, తిప్పుకుంటే కుదరదు కదండి. అందుకంటే పెన్ రైడ్ ఉండవేమో కదా ఇక్కడ. ఏంటయ్యి? ఆహా.
మన హ్యాపీ బర్త్డే అని పెడితే దాని మీద హ్యాపీ బర్త్డే స్టిక్కర్ ఇచ్చారు. ఇంకో మ్యామ్ కేక్ ఎక్కిస్తావు.
ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా నైట్ ఇంటికి వెళ్ళిపోయాం, పడుకున్నాం. ఇంక మన్నాడైతే ఇంకా సునీత కేకులు అవి తెప్పించింది. ఇంకా అవన్నీ తినేసి కాసేపు అయితే పడుకుని ఇంకా సాయంత్రం బస్సు ఎక్కుతాం కదా అని చెప్పి ఇక్కడ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి గుడి అయితే ఉందంట. మొన్న మా పెద్దోడు వచ్చి వెళ్ళినప్పుడైతే మా మరదలు తీసుకెళ్ళిందంట. ఇంకా నన్ను కూడా అంటుందన్నమాట, వెళ్దాం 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 అని చెప్పి. ఇంక తనకు కొంచెం పిల్లకి కొంచెం జ్వరంగా ఉందని చెప్పి ఇంకా అది రాలేదు. మేమిద్దరం అయితే వెళ్ళాము. గుడి అయితే మాత్రం చాలా బాగుందండి. గృహల్లో వెలిసారంట ఆయన. చాలా బాగుందంటే విగ్రహంలా ఏం ఉండదు, పైన పెట్టింది అయితే విగ్రహమే, కింద అయితే ఏం విగ్రహంలా ఉండదు. ఆయన పాదాలు, ఆయన రూపం మాత్రమే ఉంటుంది. అది మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలీదు, నేనైతే చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే అన్నమాట, నడిచి కూడా వెళ్ళిపోవచ్చు.
నడు.
పాదాలు అక్కడేమో పాదాలు బాబు ఇక్కడే ఇక్కడే ఉంది.
ఉమ్?
ఇప్పుడు చూపించిన విగ్రహం అయితే మాత్రం ప్రతిష్ఠించింది అండి. ఇంక ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే మాత్రం వెలిసిన ఆయన మాట అండి. ఇంక ఈ గృహలో ఉంటారు, ఈ గృహలోనే అలా ఉంచేసారు. ఇదిగోండి అక్కడైతే అవి పాదాలు క్లియర్గా చూపించడానికి అవ్వట్లేదు. ఇంకా అవైతే పాదాలు, ఇంక పైన ఇంకోటి రూపం అయితే ఇక్కడ ఉందన్నమాట. చాలా బాగుంది ఈ టెంపుల్ అయితేనే. నేను ఇన్నిసార్లు వచ్చాను కానీ మాకు అసలు తెలీదు. మా మరదలకి ఇన్స్టాలో ఇందులోనూ చూసిందంటే చాలా దగ్గరండి, నడిచి వెళ్తే ఐదు నిమిషాలు అంతే. ఇంక ఇప్పటి వరకు అసలు మా అమ్మ వాళ్ళకి కూడా తెలియదంట. ఇంక ఇక్కడైతే మాత్రం చాలా బాగుంది. రేపు ముక్కోటి ఏకాదశికి అయితే ఇప్పుడు నేను చూపించిన దారిలోంచి అయితే ఇలా దూరి కింద నుంచి అయితే వస్తారంట. ఇంక ఇప్పుడైతే ఈ దర్శనం అన్నమాట. ఇంకా చాలా నాకైతే ఇప్పుడు వెళ్ళినన్నిట్లో ఇదైతే ఇంకా చాలా బాగా నచ్చింది. అంటే దగ్గరగా ఉన్నాయి, మనకు అంత పెద్దగా లెక్కల్లో ఉండదు కదండి. ఇదైతే కొంచెం పబ్లిసిటీ అయిన గుడి కాదనుకుంటా. ఇది ఇళ్ళ మధ్యలో ఉంది. ఇల్లు ఉంటాయి కదండి, మాకు కూడా రూట్ ఇదేనా అనిపించింది అనమాట. అంటే ఇల్లు ఉన్నాయి, పక్కనే టెంపుల్ ఉందన్నమాట. ఇంకా చాలా బాగుంది. ఇంక మేమిద్దరం అయితే టెంపుల్కి వచ్చాం. జనం కూడా పెద్దగా జనం అయితే ఏం లేరు. మేమిద్దరం ఇంకొక ఇద్దరు ఉన్నారు అంతే. ఇదిగోండి గుడి అయితే. ఇంకా గృహలోకి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంక బయటకైతే వచ్చాయి. బయట అయితే మాత్రం ఇలా ఈ గుడి ఉంది. బయట అయితే ఇదే ఈ గుడే కనిపిస్తుంది. ఆ లోపల చెప్తేనే తెలుస్తుంది అనమాట. శివాలయం ఓ పక్కగా అయితే ఆంజనేయ స్వామి స్వామి గుడి అన్నమాట. ఇంకా అన్నదానం కూడా జరుగుద్దంట. చాలా బాగుంది గుడి అయితే. ఇంక మేము ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఒక గంట రెండు గంటల ముందు అయితే గుడికి అయితే వచ్చాము. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంక నేను
లోపల వైపు పాకుతూ వెళ్ళాలి కింద నుంచి ముక్కోటి ఏకాదశికి అని చెప్పాను కదండి, ఇదే ద్వారం అన్నమాట. ఇక్కడి నుంచి ఇలా వెళ్తుంటే ఇంకా మరీ కొండ కిందనమాట మనం పడుకున్నట్టు వెళ్ళాలి. అలా వెళ్తేనే దర్శనం చేసుకుంటాను బాగుంటుంది. ఇంకా అప్పుడైతే వెళ్తారంట. ఇదిగోండి నేనైతే ఇంకా ఇంకా నైట్కి టిఫిన్ చేసేసి బయలుదేరిపోయాం. బస్సు వచ్చి తొమ్మిదిన్నరకి. ఇంకా మేము ఎక్కాల్సిందేమో ఎస్ఆర్ నగరం ఎర్రగడ్డ అనుకుంటా. ఎర్రగడ్డ ఫ్రూట్ మార్కెట్ మాట అండి. ఇంకా ఫ్రూట్స్ ఉంటాయి, ఎంత బాగుంటాయో ఫ్రూట్స్ అయితేనే, దారంతా ఫ్రూట్సే. ఇది ఎర్రగడ్డ ఇది. ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడైతేనే. ఎప్పుడు ఇక్కడే మేము బస్సు ఎక్కుదాం, ఇక్కడే బస్సు దిగుతాం కూడా.
మా మాయ.
అయితే మేము వచ్చేటప్పుడు నేను వస్తాను నేను వస్తాను ఏడ్చిందన్నమాట. కాసేపు అయితే బండి దిగలేదు. ఇంకా దానికైతే బాయ్ చెప్పేసి ఇంక మేమైతే ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. సడన్గా అనుకున్నాం హైదరాబాద్ ప్రయాణం అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ ఇంకా ఇక్కడతోటైతే హైదరాబాద్ వీడియోస్ అన్నీ అయిపోయినాయి. పెద్దగా ఏం తీయలేదులేండి, ఇంకా రొటీన్గా అయిపోతుందని చెప్పేసి నేనైతే తీయలేదు. ఇదిగో బస్సు అయితే వచ్చేసింది. ఇంక మేము ఎక్కాల్సిన బస్సు మాట. ఇంక మా తమ్ముడికైతే బాయ్ చెప్పేసి ఇంక మేమైతే బయలుదేరిపోవటం. ఈయనైతే లగేజ్ అయితే కింద పెట్టేసి వచ్చేసారు. ఇంక బస్సు ఎక్కేసి పొద్దునకి ఇంటికి వెళ్ళడమే. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.